ప్రస్తుతం ఏపీలో రాజకీయాలు బెంగాల్ హింసను, నాటి తమిళనాడులోని రాజకీయ వైషమ్యాన్ని కలబోసుకొని మరి ముందుకు సాగుతున్నట్టుగానే ఉన్నాయి. ఇప్పుడు కాదు కానీ జయలలిత కరుణానిధి మధ్య వైషమ్యాలు, రాజకీయ వైషమ్యాలు పతాక స్థాయిలో ఉన్నప్పుడు తమిళనాడు విపరీతమైన కక్ష సాధింపు రాజకీయాలు ఉండేవి. సరే అయితే ఇప్పుడైతే పరిస్థితి మారింది. ఇప్పుడున్న తమిళనాడులోని నాయకత్వాలు కూడా కాస్త పరిణితి సాధించాయి. గతంలో ఇలా ఉండేది కాదు పరిస్థితి. గతంలో తమిళనాడులో అధికారంలో ఉన్న పార్టీ అధికారం కోల్పోయిన వెంటనే కీలకమైన స్థానాల్లో కావచ్చు, రాష్ట్ర సచివాలయాలకు సంబంధించిన సచివాలయంలోని కీలక స్థానాల్లోని అధికారులు ఇక ఆ మరుసటి రోజు నుంచి డ్యూటీకి వచ్చేవాళ్ళు కాదు. అంటే అప్పటి వరకు అధికార పార్టీకి మద్దతుదారులుగా ఉన్న వాళ్ళంతా ఆయా కీలకమైన స్థానంలో అధికారులుగా చలామణి అయ్యేవారు. కానీ ఒక్కసారిగా కౌంటింగ్ జరిగి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇక ఆ మరుసటి రోజు నుంచి వాళ్ళు ఆ స్థానాలకే వచ్చేవారు కాదు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వచ్చి ఏదో ఒక అప్రధాన్యత పోస్టు తమకిస్తే ఇక దాంతో సరిపెట్టుకునేవారు. కీలకమైన స్థానాలకి రిజల్ట్ వచ్చిన రోజు నుంచే ఇక హాజరయ్యేవాళ్ళు కాదు. ఇక ఆ తర్వాత కొత్తగా అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీకి సంబంధించి మద్దతుదారులుగా ఉన్న వాళ్ళంతా ఆయా కీలకమైన స్థానాల్లోనికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏపీలో కూడా దాదాపు పరిస్థితి అలాగే ఉంది. చెప్పాలంటే ఒక ఇరవై ఏళ్ల క్రితం తమిళనాడులో కనిపించిన పరిపక్వత లేని రాజకీయాలు ఇప్పుడు ఏపీలో కనిపిస్తూ ఉన్నాయి. గతంలో జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసేవారు, ఆమె కాళ్ళ మీద పడేవాళ్ళు. అప్పుడు ఏపీలో ఇలాంటి సంస్కృతి ఎక్కడా లేదు. ఆ వాటిని చూసి ఏపీలో పిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు అందరూ నవ్వుకునేవాళ్ళు. సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి కాళ్ళ మీద పడుతున్నారు, కాస్త అన్న ఇది ఉండాలి కదా అని రాజకీయాల్లో, ఏపీ రాజకీయాల్లో వాళ్ళు ఉన్న వాళ్ళు తమిళనాడు రాజకీయాలను చూసి అవహేళన చేసేవాళ్ళు. ఇప్పుడు ఏపీలో మాత్రం అలా కాళ్ళు మొక్కడం, భజన చేయడం అన్నది పతాక స్థాయిలో ఉంది. దీనికి కారణం ఏంటి? ఈ బ్యాడ్ ప్రాక్టీస్ ఎలా మొదలైంది అంటే, ఏ నాయకులైనా సరే చెంచాలను ప్రోత్సహించడంతో ఇలాంటి బ్యాడ్ కల్చర్ మొదలవుతుంది. తన మీద, తన శక్తి మీద, తన శక్తియుక్తుల మీద సామర్థ్యం ఉన్నవాడు ఎవడూ కూడా ఇలా ఒకరి వద్దకు వెళ్ళి కాళ్ళు ముక్కి అక్కడ స్థానం సంపాదించుకోవాలి అని భావించారు. తమ ప్రతిభతోనే అక్కడ స్థానం సంపాదించుకోవాలి అనుకుంటారు. కానీ చెంచాలు ఉంటారు, వాళ్ళకి ఏమీ పెద్దగా టాలెంట్ లేకపోయినప్పటికీ కూడా కీలకమైన స్థానాల్లోనికి రావాలనుకుంటారు. వాళ్ళు ప్రయోగించే అస్త్రం ఇదే, మీరు దేవుడు సార్, మీరే దైవం సార్ అనడం, కాళ్ళు ముక్కడం. ఒకరి వ్యక్తి వెళ్ళి ఒకసారి chandrababu నాయుడుకో జగన్మోహన్ రెడ్డికో కాళ్ళు ముక్కిన తర్వాత ఇక ఆ వెనుక ఉన్న వ్యక్తులు కూడా ఆ ముందున్న వ్యక్తి కాళ్ళు ముక్కేశారు, ఇప్పుడు మనం కాళ్ళు ముక్కకపోతే నాయకుల దృష్టిలో మనం ఈగోయిస్టులుగా, అహంకారులుగా ఎక్కడ ముద్ర పడతామో అని చెప్పి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా కూడా వెళ్ళి కాళ్ళు ముక్కడం మిగిలిన వాళ్ళు కూడా. ఇది ఒకరిని చూసుకొని ఒకరి అంటువ్యాధిలాగా పోయి నాయకత్వాల మీద, నాయకుల మీద chandrababu నాయుడు కాళ్ళు ముక్కడం, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు ముక్కడం, కేసీఆర్ కాళ్ళు ముక్కడం, ఇలా అంటే ఒక కల్చర్ అయితే ఏపీలోనికి వచ్చింది. ఇది ఒక దౌర్భాగ్యమైన కల్చర్.
నాయకుడిని నాయకునిగా ఆరాధించాలి కానీ కాళ్ళు ముక్కడాలు, భజన చేయడాలు, దైవం అంటూ నిజానికి ఒక నాయకుడిని చుట్టూ ఉన్న భజన పరులు ఎప్పుడైనా కానీ మీరు దేవుడు సార్, మీరు దైవం సార్, మీరు మనిషి కాదు సార్, ఒక శక్తి సార్ అని అంటూ ఉన్నారంటే ఇక ఆ నాయకుడికి పతనం ఆరంభమైనట్టుగానే చూడాల్సి ఉంటుంది. ఈ భజన బృందాలు ఇక వాస్తవాల్ని నాయకుల దగ్గరకు చేర్చనివ్వవు. chandrababu నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఎనభై శాతం మంది ప్రజలు నా మీద మోజుగా ఉండేవారు ఉన్నారు అని కూడా చెప్పుకునేవారు. ఏది పోలింగ్ పూర్తయ్యి కౌంటింగ్కు జరిగే రోజు కూడా. కానీ ఇరవై మూడు ఇరవై మూడు స్థానాలకు పడిపోయారు. ఎందుకు అంటే వాళ్ళ చుట్టూ ఒక ఆరా ఏర్పడుతుంది. వాస్తవాలు వెళ్ళవు, మొత్తం భజనే, ఉదయం నుంచి సాయంత్రం వరకు భజనే. అబ్బా మిమ్మల్ని గ్రేట్ సార్, మీకు అసలు జనాలు ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయి, ఎప్పుడు మళ్ళీ మిమ్మల్ని గెలిపించాలని ఎదురు చూస్తున్నారు సార్ అంటూ భజన చేస్తారు. దాంతో ఒకరు కాదు ఒకరు కాదు ఇద్దరు కాదు పది మంది వంద మంది అందరూ ఇలాగే చెప్పేసరికి ఆ నాయకులు కూడా ఆటోమేటిక్గా ఎస్ మేము నిజంగానే దైవంలో మేము, దేవుళ్ళ మేము, దైవాంశ సంభూతుల మేము, ప్రజలు అలాగే భావిస్తున్నారేమని ఒక ఊహలోనికి వెళ్ళిపోతారు. దీనికి ఎన్టీఆర్, chandrababu నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎవ్వరూ అతీతులు కాదు, అందరూ ఈ ట్రాప్లో పడి ఇబ్బంది పడుతున్న వాళ్ళే. అలా వెళ్ళిపోతుంటుంది. అదో ట్రాక్. ఇదివరకు తమిళనాడులో ఉండేది ఆ కల్చర్, ఇప్పుడు అక్కడ తగ్గింది. ఇక కక్ష సాధింపు రాజకీయాలు. పోలింగ్ పూర్తయిన వెంటనే బెంగాల్లో ఏ స్థాయిలో హింస జరిగిందో చూసాం. ఏపీలో కూడా అదే జరిగింది. కానీ ఏపీ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత హింస, పోలింగ్ రోజు సరే అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరిగేవి, కానీ ఈ స్థాయిలో హింస అనేది గత కొన్ని దశాబ్దాలుగా ఏపీలో లేదు, ఇప్పుడు జరుగుతూ ఉంది. పబ్లిక్గా సమ్మెట్లు, కత్తులతో స్వైర విహారం చేస్తున్నారు. చిన్న పెద్ద లేకుండా కొట్టుకోవడాలు, నడి రోడ్ల మీద వందల మంది కవాతులు చేయడాలు, రాడ్లు తీసుకొని కత్తులు తీసుకొని. ఏపీలో ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి అయితే ఎప్పుడూ లేదు. దీన్ని ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. రెండు పక్షాలు కూడా అలాగే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తున్నారు, ycp వాళ్ళు దాడులు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఇరవై నాలుగు జూన్ నాలుగున కౌంటింగ్ జరిగి మేము అధికారంలోకి వస్తే ఇంకా సినిమా చూపిస్తాం, ఒక్కొక్కరిని ఉరికిస్తాం, ఇల్లు కాదు ఊర్లు ఖాళీ చేయిస్తామని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బహిరంగంగా మాట్లాడుతున్నారు. ఇది ఒక బ్యాడ్ కల్చర్ వచ్చేసింది. ఏపీలో ఇంకో ఇబ్బంది ఏంటంటే కొందరు అధికారులు, మరీ ముఖ్యంగా ఇటు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అటు కమ్మ సామాజిక వర్గం కా వర్గానికి సంబంధించిన అధికారులు కావచ్చు, ఈ ఇద్దరు ఈ సామాజిక వర్గాలకు చెందిన అధికారులు అయితే సాఫ్ట్ టార్గెట్గా మారబోతున్నారు రాజకీయాల్లో. ఈరోజు ఒకరికి జరగచ్చు, రేపు ఇంకొకరికి జరగచ్చు. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి కావచ్చు, కమ్మ సామాజిక వర్గం కావచ్చు, ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారంటే వాళ్ళ ప్రతిభా పాఠవాల ఆధారంగానే ఆ స్థాయికి వచ్చింటారు. జగన్మోహన్ రెడ్డి రెఫర్ చేస్తేనో chandrababu నాయుడు రికమెండ్ చేస్తేనో వచ్చి ఉంటారు. కానీ ఆ స్థాయికి వచ్చిన అధికారులు ఎందుకో కానీ ఈ మధ్య గత దశాబ్ద కాలంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా రెండు ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు ఏర్పడ్డాయో రెండు ప్రాంతీయ పార్టీల మధ్య ఎక్కడున్నా కూడా వైరం అనేది, రాజకీయ వైషమ్యం అనేది చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఏపీలో ycp టీడీపీ మధ్య, గతంలో కాంగ్రెస్ పార్టీ టీడీపీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ టీడీపీతో లోలోన కాంప్రమైజ్ అయ్యేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ పరిస్థితి లేదు. దాంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి మీద కక్ష మరింత పెరిగింది. ఇటువైపు నుంచి కూడా అదే పరిస్థితి ఉంది. దీనివల్ల రాజకీయాలు వైలెంట్గా మారాయి. కొందరు అధికారులు కూడా, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఒక పక్షం తీసేసుకున్నారు, ఇది మేము, ఇటువైపు మేము, అటువైపు మేము అని. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అత్యుత్సాహం ప్రదర్శించిన ఒక సామాజిక వర్గానికి చెందిన అధికారులు ఆ తర్వాత పోస్టింగ్లో లేకుండా ఎలా కాలం గడిపారో కూడా చూసాం. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశారు అన్న ఒక అభిప్రాయం తెలుగుదేశం పార్టీ తీసుకెళ్ళింది. దాంతో ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుండి అత్యధికంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎస్పీలు, డీజీపీతో సహా ఐజీలు అందరినీ మొత్తం తీసి పక్కన పడేస్తున్నారు. ఇదంతా ఈ ఒక సామాజిక వర్గం ముద్ర పడిపోతుంది. అధికారులందరికీ కూడా ఆ సామాజిక వర్గానికి చెందిన అధికారుల అందరి మీద ఇదే ముద్ర పడుతుంది, వీళ్ళు ycp వాళ్ళు టీడీపీ అని. ఇది ఒక బ్యాడ్ ప్రాక్టీస్. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందనుకోండి, ఇప్పుడు ఈసీ అయితే ఎవరి మీద వేటు వేసిందో వారిలో ఎవరికి కూడా మళ్ళీ కీలకమైన పోస్టింగ్లు అయితే దక్కవు. దక్కకపోగా కక్ష సాధింపు రాజకీయాలు కూడా తెలుగుదేశం పార్టీ చేసే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం అధికారులను అయితే టార్గెట్ చేస్తారు. ఒకవేళ ysr congress party మళ్ళీ వచ్చిందనుకోండి, ఇప్పుడు ఈసీ ఎవరెవరి మీద వేటు వేసిందో వాళ్ళందరూ యథాస్థానాల్లోనికి వచ్చేస్తారు, అందులో అనుమానం ఏం లేదు. తెలుగుదేశం పార్టీకి మద్దతుదారులుగా ఉన్న అధికారులకి మళ్ళీ పెద్దగా ప్రాధాన్యత దక్కే పోస్టులు కూడా, ప్రాధాన్యత ఉన్న పోస్టులు కూడా దక్కవు. ఇదంతా ఒక బ్యాడ్ ప్రాక్టీస్. దీన్ని అధికారులు ఒక పక్షం తీసుకొని ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తే ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి అనుకూలంగా ఉన్న అధికారుల హవా మాత్రమే కొనసాగుతుంది. ఆ తర్వాత బిక్క చూపులు చూడాల్సి వస్తుంది. ఏబి వెంకటేశ్వరరావు పరిస్థితి ఏంటంటే అంత సీనియర్ ఐపీఎస్ అయినప్పటికీ కూడా నన్ను ఐదేళ్ల పాటు సస్పెండ్ చేసేశారు, పదే పదే చేస్తున్నారని మొత్తుకున్నా సరే కనీసం ఐపీఎస్ల సంఘం కూడా ఆయనకు సపోర్ట్గా రాలేదు. అంటే అధికారం ఉన్నప్పుడు అంత స్థాయిలో ఒంటరి అయిపోతారు అధికారానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు. కాబట్టి అధికారులు కావచ్చు, మరీ ముఖ్యంగా ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళైనా కాస్త సంయమనంతో కాస్త న్యూట్రల్గా వ్యవహరించే సాంప్రదాయాన్ని తెచ్చుకోవడం చాలా అవసరం ఏపీలో. సరే, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు దాన్ని పాటిస్తుందా లేదా అన్నది అనుమానం. ఒకవేళ అధికారంలోనికి వస్తే ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇలా చేశారు కాబట్టి మేము అలాగే చేస్తామనొచ్చు. టీడీపీ విధానాల్ని సమర్థించే ఐపీఎస్లు ఐఏఎస్లు కూడా తెరపైకి రావచ్చు. కానీ ఇది ఎప్పటికైనా ప్రమాదమే, గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ పార్టీల నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. దాన్ని పరిమితంగానే ఆ ఆదేశాలకు కట్టుబడి ఉండాలి. కానీ బియాండ్ the line వెళ్తే ఎప్పటికైనా ఇబ్బందే.